ఓం దివ్యాత్మ స్వరూపులైన కేఎంసీ ఛానల్ ప్రేక్షకులకి నమస్కారము.
నమస్కారం స్వామీజీ.
నమస్కారం అండి.
స్వామీజీ, ఆజ్ఞాచక్రంలో దృష్టిని నిలపాలంటే మూసుకున్న నేత్రాలలోని కనుగుడ్లను భ్రుకుటి వైపు ఉంచాలా లేక మనస్సును భ్రుకుటి వైపు ఉంచాలా?
అంటే కళ్ళు మూసే ఉంటాయి, దృష్టి మాత్రం కాన్సల్టేషన్ మాత్రం థర్డ్ ఐలో ఉంటుంది. కాన్సల్టేషన్ ఒకటే, ఆజ్ఞచక్రం నిలుపుకుంటే సరిపోతుంది. మీరు కళ్ళు తిప్పుకోవడం అంటే మళ్ళీ శాంభవి ముద్ర వస్తుంది. కళ్ళని ఇలా తిప్పుకొని పైకి తిప్పుకోవడము అంటే దాన్ని బహిర్దృష్టి అంతర్లక్ష్యం అంటారు శాంభవి ముద్ర. అంటే చూపు చూడడానికే కళ్ళు తెరిచినట్టే ఉంటాయి కానీ దృష్టి మాత్రం అంతర్ముఖమై ఉంటుంది. అలాగే ఇక కళ్ళు మూసినా కానీ కాకపోతే శాంభవి ముద్రలో కూడా కళ్ళు పైకెత్తిన దృష్టి మాత్రం కాన్సల్టేషన్ థర్డ్ ఐలోనే నిలపాలి యాక్చువల్గా ఆ ముద్ర యొక్క లక్ష్యం. అయితే ఈ కళ్ళు తెరిచినప్పుడు కొంతమందికి కళ్ళల్లో అంటే హీ శరీరంలో వేడి ఉన్న వాళ్ళకు కళ్ళు పైకి శాంభవి ముద్రలో కొంచెము కళ్ళలో నీళ్ళు వస్తాయి, కళ్ళు వేడైతాయి, కొంచెం విపరీతమైన హీట్ వచ్చే అవకాశం ఉంటుంది. కానీ కళ్ళు మూసుకొని చేసే ధ్యానం అనేది సుఖకరమైన ధ్యానం. ఇది చాలా సింపుల్ ఈజీ పద్ధతి, భగవద్గీతలో చెప్పింది, ఉపనిషత్తులో చెప్పడం జరిగింది. ఇక కనుక చాలా ఈజీ పద్ధతి కనుక కళ్ళు మూసుకోవడం అనేది చాలా ఈజీ పద్ధతి కనుక మన కళ్ళు మూసుకొని దృష్టిని కాన్సల్టేషన్ ఆజ్ఞ చక్రం నిలుపుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ యొక్క రెండిటిని కళ్ళని ఇటువైపు దృష్టిని, కళ్ళని తిప్పడం కాదు ఇక్కడ, దృష్టిని తిప్పడం, చూపుని తిప్పడం. కళ్ళు మూసి ఉంటాము, ఈ రెండిటి చూపు మూడో కన్ను మీద పెట్టుకోవాలి, సరిపోతుంది. కాన్సల్టేషన్ ఆజ్ఞ చక్రం నిలుపుకొని చక్కగా కళ్ళు మూసి చేస్తే చాలా అది చాలా అద్భుతమైన ధ్యానం అన్నమాట. ఈ యొక్క ఏడు చక్రాలు ఉన్నాయి. ఈ ఏడు చక్రాల్లో ఉత్తమ చక్రము దీన్ని తపోలోకం అంటారు. ఆజ్ఞ చక్రం, తపోలోకం, త్రికూటం అంటారు. ఆజ్ఞ చక్రంలో దృష్టి పెట్టి ధ్యానించేది అనేది ఉత్తమ ధ్యానము. ఇంకా ఏ చక్రాల్లో ధ్యానించనక్కర్లేదు, ఉత్తమ ధ్యానం. ఎందుకంటే సమస్త శాస్త్రాలు సమస్త ఋషులు చెప్పిన నియమం ఇదే. ధ్యానం అంటే ఆజ్ఞ చక్రంలో దృష్టి పెట్టండి, దృష్టి పెట్టి కాన్సల్టేషన్ అక్కడ నిలపడమే నిజమైన ధ్యానం. అది సరి అయిన ధ్యాన పద్ధతి. బిగినర్స్ కానీ చాలా హై లెవెల్లో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా ఉండని, వాళ్ళు ఋషులు ఉండని, నార్మల్ బిగినర్స్ కానీ ఎవరికైనా ఇది ఫార్ములా అనమాట. భగవద్గీతలో భ్రువర్ మధ్య భ్రూమధ్యలో దృష్టి పెట్టి ధ్యానం చేయండి. ఉపనిషత్తుల్లో మీరు ఏ శాస్త్రం తీసుకోండి, ఏ ఋషి ఏ ఋషి చెప్పిన శాస్త్రాల్లో కానీ ఏ ఋషి చెప్పినా కానీ థర్డ్ ఐలో కాన్సల్టేషన్ ఆజ్ఞచక్రంలో దృష్టి పెట్టి ధ్యానించండి అనే పదమే వస్తుంది. కనుక ఇది చాలా ఈజీ పద్ధతి, సులభ సులభ పద్ధతి. కళ్ళు మూసుకొని ధ్యానించడం వలన చాలా ఈజీగా ఎవరికి కష్టం లేకుండా ఈజీ పద్ధతి. కనుక తర్వాత ఈ ముద్రలు కానీ ప్రాణాయామం కానీ కొంత చేస్తే మనసు అంతర్ముఖమవుతుంది, అప్పుడు సరి అయిన ధ్యానం కుదురుతుంది అనేది మిగతా క్రియలు చెప్పడం జరుగుతుంది. కానీ క్రియలు చేసేటప్పుడు కానీ ప్రాణాయామ చేసేటప్పుడు కానీ ధ్యానం చేసేటప్పుడు కానీ కాన్సల్టేషన్ ఆజ్ఞ చక్రంలో నిలుపుకొని చేసే ధ్యానం అనేది చాలా సరి అయిన పద్ధతి, అది ఋషులు చెప్పిన పద్ధతి.
కనుక మీరు ఇక సుఖకరంగా మంచి కాన్సల్టేషన్ ఆజ్ఞాచక్రం నిలుపుకొని ధ్యానం చేయండి, అద్భుతమైన ధ్యానం కుదురుతుంది. ఇప్పుడు దృష్టికి ఎంత పవర్ ఉంటుందంటే కొంతమంది అంటారు కదండి, అయ్యో ఈ నా కళ్ళు బాగలేదు దిష్టి తగులుతుంది అంటారు ఎవరైనా తినేటప్పుడు చూస్తుంటే. అలాగే ఇంకా వీరి చూపు మంచిది కాదండి అంటారు. లేకపోతే కొంతమంది నోట్లో అన్నది అవుతుందని నాలుక మీద మచ్చలుంటే అంటారు. అలాగే కానీ ఇక్కడ దృష్టి ఎలా అంటే చేప గుడ్డు పెట్టి ఆ గుడ్డుని తదేక దృష్టితోటి చూడడం వలన ఆ గుడ్డు పగిలి అది పిల్ల అయి తల్లిని చేరుతుంది. అంటే ఆ దృష్టికి అంత పవర్ ఉంటుందన్నమాట. అలాగే ఈ కాన్సల్టేషన్ కూడా థర్డ్ I open కావాలంటే ఎవరైనా కాన్సల్టేషన్ మొత్తం ఈ యొక్క ఆజ్ఞాచక్రంలో నిలుపుకొని అక్కడే దృష్టి పెట్టి కాన్సల్టేషన్ మన శక్తిని, ఎనర్జీని, దృష్టిని అక్కడే నిలుపుకొని చేసినప్పుడే థర్డ్ I open అవుతుంది. మనసుని ఇరవై దిక్కుల తిప్పితే ఇది కాదు. మీ మనసు ఎటెటు వెళ్ళినా తిరిగి ఆత్మ మీద పరమాత్మ మీద దృష్టి నిలపండి అని భగవద్గీతలో కూడా ఆరో అధ్యాయంలో ధ్యాన యోగంలో ఆత్మ సంయమన యోగం అంటే ధ్యాన యోగమే. ఆ ధ్యాన యోగములో మొత్తము మరి భగవద్గీతలో కృష్ణ పరమాత్మ కూడా చెప్పారు. కనుక ఈ యొక్క మీరు మీ మనసు ఎటెటు వెళ్ళినా మళ్ళా కాన్సల్టేషన్ థర్డ్ ఐలోనే నిలుపుకోవాలి. మీ అలాగే మీరు ధ్యానం చేసేటప్పుడు, క్రియలు చేసేటప్పుడు, ఏది చేస్తున్నా ఈ యొక్క ఆధ్యాత్మిక ధ్యాన సాధనలో తప్పనిసరి ఆజ్ఞాచక్రంలో దృష్టి పెట్టే ధ్యానించాలి. అప్పుడే మనకు థర్డ్ I open అవుతుంది. మనం చేప ఎగ్జాంపుల్, మరి కళ్ళు తదేకంగా గుడ్డుని చూడడం వల్ల గుడ్డు పగిలి తల్లిని చేరుతుంది, అందులో పిల్ల అయి తల్లిని చేరుతుంది. అంటే ఆ దృష్టికి అంత పవర్ ఉంది. అలాగే కాన్సల్టేషన్ థర్డ్ ఐలో పెట్టి తదేకంగా ధ్యానించడం వలన ఆటోమేటిక్గా ఈ యొక్క థర్డ్ I open అవుతుంది, అంత శక్తి ఉంటుందన్నమాట. కనుక దృష్టి ఆజ్ఞాచక్రం నిలిపి చేయడము సరి అయిన ధ్యాన పద్ధతి ఋషులు చెప్పింది. భగవద్గీతలో కృష్ణ పరమాత్మ చెప్పిండ్రు, ఉపనిషత్తుల్లో ఉపనిషత్తు ఋషులు చెప్పారు, పతంజలి మహర్షి చెప్పారు. సమస్త ఇప్పుడు వివేకానంద స్వామి, శంకరాచార్య, దయానంద సరస్వతి, మలయాళ స్వామి ఎన్నో గ్రంథాలు రాశారు ధ్యానం పైన. వాళ్ళు వాళ్ళ అనుభవాలు, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ రాశారు. లాయర్ మాష ఎన్నెన్నో వాళ్ళందరూ కూడా భూమధ్యలో దృష్టి పెట్టి ధ్యానించమని చెప్పారు. కనుక ప్రతి ఒక్కరూ భూమధ్యలోనే కళ్ళు పైకెత్తడము, ఇలా అనడం అలా అనడం కాకుండా కళ్ళు మూసుకొని దృష్టి ఆజ్ఞాచక్రంలో నిలుపుకొని చేసేది చాలా ఈజీ పద్ధతి, తేలిక పద్ధతి. దీని వలన థర్డ్ I open అవుతుంది, దీని వలన మనకు ఆజ్ఞాచక్రం తెరవబడుతుంది, దివ్యశక్తి తెరవబడుతుంది, అద్భుతమైన ధ్యానం కుదురుతుంది. ఇది సరి అయిన ధ్యాన పద్ధతి. నెక్స్ట్
స్వామీజీ, చక్రస్మరణ క్రియ ఎన్నిసార్లు చేయాలి?
త్రీ టైమ్స్ ఆరోహణ అవరోహణ, కింది నుంచి పైకి, పై నుంచి కిందికి. అంటే ఈ యొక్క శ్వాసని తీసుకుంటూ ఒక్కొక్క చక్రాన్ని ఓం ఓం అంటూ స్మరిస్తాము అని స్మరించుకుంటూ ఆజ్ఞాచక్రం నిలుపుకుంటాము. అక్కడ టెన్ సెకండ్స్ మళ్ళీ బంధించి ఉంచుతాము, కాన్సల్టేషన్ థర్డ్ ఐలో నిలుపుకుంటాము, దైవ భావనతో ఉంటాం. మళ్ళీ రివర్స్లో ఒక్కొక్క చక్రాన్ని ఓం ఓం అంటూ స్మరించుకుంటూ మళ్ళీ మూలాధారంలో వదులుతాం. ఈ యొక్క చక్రస్మరణ అప్పుడే ఈ అన్ని చక్రాలని స్మరించుకుంటాం, కానీ ఆరు చక్రాలని స్మరించుకుంటాం. ఏడో చక్రం అనేది కాల అతీతమైన స్థితి. అక్కడ ఇంకా మనము సహజ స్థితిలో అక్కడ ఆ సహస్రారంలో నిలిచినప్పుడు యోగి సమాధి స్థితిని అందుకుంటాడు. అది ఆటోమేటిక్గా అప్పుడు అక్కడ నిలుస్తుంది. కానీ అప్పటి వరకు ఈ యొక్క షట్చక్ర విద్య అంటారంటే ఈ ఆరు చక్రాల విద్యనే ఇప్పుడు మనం చేసేది షట్చక్ర విద్య. ఈ షట్చక్ర సాధన ఈ మనం చేసేది ప్రారంభికులు కానీ మధ్యస్థులు కానీ చేసేదంతా కూడా షట్చక్ర సాధననే. కనుక ఈ షట్చక్రాల లోపలనే చేస్తాం. కానీ కాన్సల్టేషన్ మాత్రం థర్డ్ ఐల్ని నిలుపుకుంటాం. ఒక చక్రస్మరణలో మాత్రమే ఈ యొక్క త్రీ సెట్స్ని మనం కింది నుంచి పైకి, పైనుంచి కిందికి చక్రాలు స్మరిస్తూ చేస్తాం. మిగతాదంతా ఏ చక్రాలను స్మరించనక్కర్లేదు. కాన్సల్టేషన్ థర్డ్ ఐలో నిలుపుకొని ఆజ్ఞ చక్రంలో దృష్టి నిలుపుకొని చేస్తాం. ఇంకా మిగతా సాధన అంతా, మిగతా క్రియాసు కానీ మిగతా ధ్యానము కానీ మొత్తము. కానీ ఒక చక్రస్మరణే చక్రాలను స్మరిస్తాం. మిగతా అప్పుడు చక్రాలను స్మరించనక్కర్లేదు. చక్రస్మరణ కూడా త్రీ సెట్సే చేయాలి, మూడు సెట్లే చేయాలి. నెక్స్ట్
స్వామీజీ, నాభిక్రియ వంద కిందికి ఇరవై ఐదు పైకి చేయడానికి మూడు గంటలు పడుతుంది. మరి గంట సేపు చేసే ఆరు క్రియల్లో ఈ క్రియ ఎన్నిసార్లు చేయాలి?
అది ఎందుకంటే ఎక్కువ సమయం పడుతుందని ఇప్పుడు తగ్గించడం జరిగింది. ఎందుకంటే మన దాంట్లో చాలా మటుకు ఇప్పుడు వంద పైకి ఇరవై ఐదు కిందికి అని చెప్పడం జరిగింది. నార్మల్ బ్రీతింగ్ చదువుకున్న చేసినా కానీ ఇంత ఇంచుమించు మనకు గంట పైన పడుతుంది నార్మల్ బ్రీతింగ్ చేసిన. మరి అటువంటి దాంట్లో ఇంకా క్రియ అంటే దీర్ఘ క్రియను చేయాలి. శ్వాసని దీర్ఘంగా అంటే ఎక్కువసేపు తీసుకోవడము, శక్తి కొలది బంధించడము, శక్తి కొలది విడవడం అనేది ఉంటుంది. కనుక చాలామంది కుంభకం చెప్పకుండా ఊకే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు నడపమంటారు. ఇంకా ఇంకా మహనీయుల ఆశయం ఏంటంటే ఈ యొక్క ఎక్కువసేపు తీసుకొని ఎక్కువసేపు వదలడం వలన నిమిషానికి ఒక రెండు శ్వాసక్రియలు చేసిన నిమిషానికి తొమ్మిది వందల శ్వాసక్రియలు చేస్తాం. రెండు అంటే నిమిషానికి అరవై అరవై నూట ఇరవై ప్రాణాయామాలే చేయగలుగుతాం. అంటే ఇంకా మిగతాది మనము ఒక ఎంత ఒక ఏడు వందల ఎనభై వరకు మనము అంటే శ్వాసలు మనము అంటే తగ్గించినట్టు, ఆదా చేసినట్టు కదా. కనుక ఈ విధంగా శ్వాస మీద మనకు ఆధిపత్యం లభించినట్టు కదా. కనుక సో అంటే దీర్ఘ శ్వాసక్రియలు అంటే ఎక్కువసేపు తీసుకోవడం, ఎక్కువసేపు వదలడం అనేది కూడా ఈ యొక్క కుంభక ఫలితం వస్తుంది. కానీ ఇంకా కొంతమంది ఆ దీర్ఘ శ్వాసక్రియ చేయలేని వాళ్ళు కొంత కుంభకం చేస్తే కుంభక ఫలితం వస్తుంది. ఇటు దీర్ఘ శ్వాసక్రియ చేయక అటు కుంభకం చేయక ఊకే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు నడిపిస్తే దానివలన ఏ ఫలితం ఉండదు. కుంభకం చేసినా కుంభక ఫలితం వస్తుంది, దీర్ఘ శ్వాసక్రియలు చేసినా శ్వాసలు తగ్గిపోతాయి, తగ్గుతాయి కనుక శ్వాస మీద ఆధి ఆధిపత్యం లభిస్తుంది. కనుక ఈ రెండు పద్ధతులు కరెక్టే, ఈ రెండిట్లో ఏది చేసినా పర్వాలేదు. అయితే ఇక్కడ మనము ఈ యొక్క మనము ఎందుకంటే తీసుకోవడము అంటే పూరకం చేయడము, కుంభకం చేయడం, మళ్ళీ రేచకం చేయడం, అంటే తీసుకోవడం, బంధించడం, వదలడం, ఈ మూడు దాంట్లతోటి నిమిషానికి సహజంగా ఎంత కొత్త వాళ్ళైనా ఒక కొత్త వాళ్ళు ఒక మూడు ప్రాణాయామాలు చేసినా, ఇంకా కొంచెం పాత వాళ్ళు రెండు, ఇంకా పాత వాళ్ళు అయితే నిమిషానికి ఒకటే ప్రాణాయామం చేస్తారు. ఇంకా కుంభకంతో కలిపితే నిమిషానికి ఒకటే ప్రాణాయామం చేస్తారు క్రియాయోగులు, కొంచెం పాత వాళ్ళు. మరి నిమిషానికి ఒక ప్రాణాయామం అంటే మరి నిమిషానికి ఒక గంటలో ఒక అరవై ప్రాణాయామాలే చేస్తారు. అరవై అంటే మరి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు తొమ్మిది వందలు నడుస్తాయి, అంటే ఎనిమిది వందలు ఆదా చేసినట్టే కదా మరి. కనుక మరి దీంతో మీరు ఈ విధంగా ఎక్కువ మనకు నిమిషానికి ఒకటైతే చాలా ఇదవుతుంది కనుక తగ్గించినాం ప్రాణాయామాలు. కనుక ఇప్పుడు మీరు తల పైకి ఎత్తి ఇరవై చేయండి, తల వంచి పది ప్రాణాయామాలు చేయండి, తల స్ట్రైట్గా పెట్టి పన్నెండు ప్రాణాయామాలు చేయండి. ఇవి ఎంత ఇంత ఇంచుమించు ఒక అరగంటలో ఇవి పూర్తి చేసుకోవాలి. ఇవన్నీ ఇంత ఇంచుమించు అరగంటలో ఇవన్నీ పూర్తి చేసుకున్నారనుకోండి, ఇక ప్రాణాయామ అరగంట అంటే నలభై ఐదు నిమిషాలు ఈ యొక్క ఈ ముద్రలు ప్రాణాయామ ఇవన్నీ చేసిన తర్వాత ఒక పదిహేను నిమిషాలు మెడిటేషన్ చేస్తే సరిపోతుంది, కొత్త వాళ్ళ కోసం ఇది చెప్పేది. ఇంకా ఇంకా రాను రాను ఒక అరగంట ప్రాణాయామ చేసి అరగంట ధ్యానం చేసినా పర్వాలేదు. ఇంకా రాను రాను ఇంకా సాధనని పెంచుకోవచ్చు దీన్ని బట్టి. ఓ గంట సేపు క్రియ చేస్తా చేసినాం అనుకోండి, ముద్రలు ప్రాణాయామ, ఓ గంట సేపు ధ్యానం చేయొచ్చు. అలా అలా సెలవు దినాల్లో మనం రెండు గంటలు క్రియ చేసినాం అనుకో, నాలుగు గంటలు ధ్యానం చేయొచ్చు. అలా పెంచుకుంటూ పోతుండాలి. స్టార్టింగ్లో ఒక నలభై ఐదు నిమిషాలు ఎన్ని ప్రాణాయామాలు వస్తే అన్ని ముద్రాసు ప్రాణాయామాసు అన్నీ ఒక నలభై ఐదు నిమిషాలనే చేయండి. నలభై ఐదు నిమిషాల్లో ఎన్ని వస్తే అన్ని చేయండి, పదిహేను నిమిషాలు మెడిటేషన్ చేయండి, సరిపోతుంది. అందుకనే ఇప్పుడు అన్నీ తగ్గించి తగ్గించి చెప్పడం జరిగింది. మీకు పాతగా ఇంతవరకు చెప్పినట్టు కాకుండా ఎక్కువ సమయం పడుతుంది అన్నందుకే తగ్గియడం జరిగింది అనమాట. అప్పుడు వంద పైకెత్తి అన్నాం కదా, ఇప్పుడు పైకెత్తి ఇరవై చెప్పినాం. అలాగే ఇరవై ఐదు కిందికి అని అని చెప్పినాం కదా, ఇప్పుడు పదే ప్రాణాయామాలు చెప్తున్నాం. కనుక తగ్గించినాం కాబట్టి నలభై ఐదు నిమిషాలు క్రియాసు చేయండి, పదిహేను నిమిషాలు మెడిటేషన్ చేయండి. ఇంకా పాత వాళ్ళు ఓ గంట సేపు క్రియ చేసిన అనుకో, రెండు గంటలు ధ్యానం చేయొచ్చు, ఇబ్బంది లేదు. కొంత వాళ్ళకి ప్రాణాయామాల పట్టు లభిస్తుంది కనుక ఎక్కువ ధ్యానం చేయొచ్చు. అట్లా. నెక్స్ట్,
స్వామీజీ, ఆరు క్రియలు ఉదయం చేసి ధ్యానం మాత్రము రాత్రి చేయవచ్చా లేదా క్రియ చేసిన వెంటనే ధ్యానం చేయాలా? టైం సరిపోని వారు ఏం చేయాలి?
ఇప్పుడు ఎక్కువ బిజీ లైఫ్లో ఉండి రాత్రి లేట్గా వచ్చారనుకోండి, అప్పుడు రాగానే ఏం చేస్తారు, బాగా అలసిపోయి ఉంటారు. అంటే క్రియ కూడా భోంచేసింది జీర్ణం కానప్పుడు, కాలకృత్యాలు తీర్చుకున్నప్పుడు, బాగా అలసిపోయినప్పుడు, చికాకుగా ఉన్నప్పుడు చేయకూడదు అనేది ఒక నియమము క్రియా క్రియా సాధన. కనుక మనం ప్రసన్నంగా ఉన్నప్పుడు మనసుకు జవాబు చెప్పుకొని ఇంట్లో వాళ్ళతో గొడవపడి కూడా కూర్చోకూడదు. ఇంట్లో వాళ్ళకు కూడా జవాబు చెప్పి అందరినీ సర్దు మనిషి అంతా అన్ని ఇది చేసి కూర్చుంటే ప్రసన్నంగా కూర్చోవాలి. ఏదో ఆవేశంతో కూర్చునేది కాదు, లేకపోతే ఏదో మనం ఇంట్లో పనులు చేసినట్టుగా హడావిడిగా చేసేది కాదు, లేకపోతే ఇంట్లో మనము అమ్మవార్లు బట్టలు ఉతుకుతారు చూడండి, బండకేసి బాదినట్టుగాను అంట్లు భర్తతో కొట్లాడినప్పుడు అంట్లు కడుగుతుంటారు చూడండి, అన్ని సౌండ్స్ వస్తుంటాయి పాత్రలు. అలా చేయకూడదు అనమాట. చికాకుగానో ఆవేశంగానో ఎవరితో కోపం మీరనో చేయకూడదు అనమాట. అందరు బాగుండాలి, అందరు చల్లగా ఉండాలని కోరుకోవాలి మనసుతోటి. ఎవరికి అపకారం తలవద్దు సాధన చేసేటప్పుడు కూడా, ఎందుకంటే కొన్ని ఫలిస్తాయి. ఇతరులకు అపకారం జరిగినప్పుడు అప్పుడు మనకు ఆ యొక్క మన యొక్క తపోఫలము నశిస్తుంది, అలాగే మన పుణ్యం కొంత నశిస్తుంది. కనుక అట్లా చికాకుగా ఇది చేసేయలేదు, ఎవరికి చెడు తలపకూడదు మనసులో కూడా. కనుక అలాగే అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకోవాలి. అలాగే మనసులో ప్రశాంతంగా ఉన్నప్పుడు చేయాలి, చాలా ప్రసన్న ప్రసన్నంగా చేయాలి అనమాట, అస్తవ్యస్తంగా చేయకూడదు. అయితే రాత్రిపూట మీరు ఒకవేళ చేయాలనుకున్నారనుకోండి, ఏదైనా పనికి వెళ్ళి లేటుగా వస్తారు, రాత్రి లేట్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే రాత్రిపూట మీరు భోజనం చేస్తారనుకోండి, రాగానే ఓ కాసేపు ధ్యానం చేయాలనుకుంటే ఒక అరగంట సేపు పదిహేను నిమిషాలు ధ్యానం చేయొచ్చు. క్రియలు ఏది అవసరం లేదు, కేవలం ధ్యానం చేస్తే సరిపోతుంది. అట్లా ధ్యానం చేసి పడుకోవచ్చు. అంటే ఉదయం పూట మీరు ఎట్లాగో క్రియలు ప్రాణాయామ ఇవన్నీ ముద్రలు అవన్నీ చేస్తారు కదా కాలిపొట్టతోటి, అవన్నీ చేస్తారు కనుక ఇక రాత్రిపూట కేవలం ధ్యానం చేసినా సరిపోతుంది. నెక్స్ట్
స్వామీజీ, సయాటికి ఉన్నవారు మహాముద్ర వేయవచ్చునా?
మహాముద్ర అంటే బలవంతంగా వేయకూడదు. ఏ ముద్రనే కానీ శరీరాన్ని కష్టపెట్టి ఆయాస పెట్టి ఇబ్బంది పెట్టి బాధ పెట్టి చేయకూడదు. ఈ క్రియాయోగంలో ఒక నియమం, ఏ ధ్యాన సాధన కానీ ఏ ఆధ్యాత్మిక సాధనలో కానీ ఇది ఋషుల యొక్క ఆశయం, శాస్త్రాల యొక్క నియమం అన్నమాట. శరీరాన్ని బాధ పెట్టి ఇబ్బంది పెట్టి కష్టపెట్టి ఏ సాధనలు చేయొద్దంటారు. అయితే ఏ పనైనా మనం ఇబ్బందిగా కష్టంగా ఉన్న పని అభ్యాసమైన తర్వాత ఈజీ అవుతుంది. అయితే ఎప్పుడు కష్టంగా ఉంటుంది అంటే ఇష్టం లేనప్పుడు కష్టంగా ఉంటుంది ఒకటి, ప్రారంభంలో కష్టంగా ఉంటుంది ఏ పనైనా. కానీ చేయగా చేయగా ఆ ఎంత కఠినమైన పని కానీ ఈజీ అయిపోతుంది. అభ్యాసం పర్ఫెక్ట్ అయిన వాళ్ళు ఈజీగా చేయగలుగుతారు ఏ పనైనా. కొత్త వాళ్ళు చాలా కష్టంగా చేస్తారు. కనుక మనకు ఆ ముద్రలు వేసేటప్పుడు మనకు బలవంతంగా ఒకే రోజు మనము నుదురుని మోకాల మీద అందుకోవాలని ప్రయత్నం చేయొద్దు. అలా వంగినప్పుడు ఏంటంటే నడుములు పట్టుకున్నాయనుకోండి, ఇక పూర్వం ఉండే నొప్పి కంటే డబల్ అవుతుంది, మళ్ళీ మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కనుక అలా కాకుండా మెల్లగా ప్రయత్నం చేయాలి. మెల్లమెల్లగా మన శరీరంలో ఎక్కడ నొప్పి బాధ, ఇప్పుడు గుండె ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు ఉంటారు, బైపాస్ సర్జరీ చేసుకున్న వాళ్ళు ఉంటారు, మోకాలు నొప్పి ఉన్న వాళ్ళు ఉంటారు, ఏమైనా సర్జరీ చేసుకున్న వాళ్ళు ఉంటారు, అట్లా అలాగే నడుము నొప్పులు ఉన్న వాళ్ళు ఉంటారు, సయాటికా ఇటువంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే మెల్లగా అభ్యాసం చేయాలి. మనకు నడుములో కానీ కాళ్ళలో కానీ ఎక్కడ నొప్పి లేనంత వరకు మెల్లగా వంగాలన్నమాట ముందుకు. అప్పుడు ఇబ్బంది కలగదనుకో. అలా అలా అభ్యాసం చేయగా చేయగా నడుములు కొంచెం ఫ్రీ అయిపోతుంటాయి, ఫ్రీ అవుతుంటాయి. కాళ్ళు చేతులు నడుములు ఇవన్నీ నరాలు బిగుసుకొని పోయి ఉన్నవి ఫ్రీ అవుతుంటాయి. ఈ ప్రాణాయామ ముద్ర ఇవి చేస్తుంటాం కనుక ఈ యొక్క నాడి మండలం కూడా శుద్ధి అవుతుంది. ఆ బ్లాక్స్ ఏవైతే ఉంటాయో నాడులు అవి శుద్ధి అవుతాయి కనుక శరీరము సడలింపు జరుగుతుంది, ఫ్రీ అవుతుంది, లూజ్గా తయారవుతుంది. అప్పుడు మనము మెల్లమెల్ల మెల్లమెల్ల మెల్లమెల్లగా ఒక నెల రెండు నెలల లోపల మహాముద్ర పర్ఫెక్ట్ వేయగలుగుతారు. మూడు నెలలు పట్టని, నాలుగు నెలలు పట్టని మహాముద్ర పర్ఫెక్ట్ వచ్చే వరకు నష్టమేమి? బలవంతంగా వంగి నడుము బలవంతంగా వంగి ముందుకే నడుము నొప్పి ఉంది, మళ్ళీ బలవంతంగా వంగి నడుము నొప్పి తెచ్చుకొని ఆ ముద్ర అంటేనే భయపడే బదులు ఆ మెల్లమెల్లగా అభ్యాసం చేసుకోండి. కొన్ని రోజులకు పర్ఫెక్ట్ వచ్చిండ్రు అనుకో, శాశ్వత పరిష్కారం. ఇంకా మీకు నడుము నొప్పి, సయాటికా, ఇవన్నీ కాళ్ళ నొప్పులు శాశ్వత పరిష్కారం. ఇంకా అసలు జన్మలో రాను కూడా రాదు, దానంతటా అది అయితే ఇంకా వెళ్ళిపోతుంది ఇక. కనుక క్లియర్ అయిపోతుంది ఆ సమస్య, ఇంకా జన్మలో మీకు రారు రాదు. కనుక ఆ ముద్ర పర్ఫెక్ట్ వేసిండ్రు అనుకోండి, ఎక్కువసేపు నిమిషం సేపు కుంభకంలో ఉండొచ్చు, మహాముద్రలో ముందుకే వంగి శ్వాసను ముందుకు బంధించవచ్చు నిమిషం సేపు. ఎందుకు? అందులో పర్ఫెక్ట్ అయిన తర్వాత. కానీ స్టార్టింగ్లో కొద్దిగా కూడా వంగలేకపోతారు కనుక ముందుకు వంగలేకపోతారు. కనుక అలా మెల్లమెల్లగా అభ్యాసం చేసి దాంట్లో పట్టు సాధించాలి. అది తెలివైన వాళ్ళు చేసే పని. బలవంతంగా వంగి ఒకటే రోజులో రెండు రోజుల్లో ముద్ర తెచ్చుకోవాలి, నేను ఒకటే రోజులో నడుము నొప్పి పోగొట్టుకోవాలను, లేకపోతే నేను కుండల్ని యాక్టివేట్ చేసుకోవాలను అని ముందుకే నడు నడుము నొప్పి ఉన్న వాళ్ళు, అయితే నడుము నొప్పి లేని వాళ్ళు ప్రయత్నం చేస్తే పెద్ద సమస్య ఉండదు, వాళ్ళకి ఏమి ఇది కాదు. కానీ ఆల్రెడీ నొప్పి ఉన్న వాళ్ళు బలవంతంగా చేస్తే మళ్ళీ ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది. కనుక మెల్లమెల్లగా మెల్లమెల్లగా నొప్పి అనిపిస్తుంది అనుకోండి, వదిలేయండి. మెల్లమెల్లగా ప్రయత్నం చేస్తే కొన్ని రోజులకు మీరు పర్ఫెక్ట్ అవుతుంది. ఈ అన్ని సయాటికా ప్రాబ్లం ఇవన్నీ శాశ్వత పరిష్కారం, ఇంకా సంపూర్ణంగా పోతుంది. కనుక మెల్లమెల్లగా అభ్యాసం చేయాలి ఏ ముద్ర అయినా కానీ. ఈ మహాముద్ర కూడా సయాటికా ప్రాబ్లం ఉన్న వాళ్ళు మెల్లమెల్లగా అభ్యాసం చేయాలి. కొన్ని రోజులకు పర్ఫెక్ట్ వచ్చినాక సయాటికా ప్రాబ్లం పోతుంది, కాళ్ళు నొప్పులు కీళ్ళు నొప్పులు అన్నీ పోతాయి, కుండల్ని యాక్టివేట్ అవుతుంది, మంచి అద్భుతమైన ఫలితం వస్తుంది మహాముద్ర యొక్క ఈ లాభము. అలాగే గంటల తరబడి ఆసనంలో కూర్చొనగలుగుతాము, కుండల్ని కుండల్ని యాక్టివేట్ అవుతుంది. అలాగే మనసు చాలా సూక్ష్మంగా వెళ్తుంది. ముందుకు వెళ్ళి మనం ఎక్కువసేపు కుంభకం చేసినాం అనుకోండి, చాలా మనసు సూక్ష్మంగా వెళ్తుంది. ఈ యొక్క నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు, సయాటికా ఉన్నోళ్ళు అలా అభ్యాసం చేసి ఇందులో ముద్రలో పట్టు సాధించిన తర్వాత ఒక నిమిషము శ్వాసని ఆజ్ఞాచక్రంలో బంధించి ముందుకు వంగి మహాముద్రలో ఉండగలిగితే వాళ్ళకు జన్మలో నడుము నొప్పి ఉండదు. గంటల తరబడి కూర్చునే శక్తి కలుగుతుంది, ఆసన సిద్ధి కలుగుతుంది, మనసు సూక్ష్మంగా చాలా సూక్ష్మంగా వెళ్తుంది, సూక్ష్మాతి సూక్ష్మంగా మారుతుంది మనసు, మనసు అంతర్ముఖమవుతుంది ధ్యానంలో. అలాగే చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది, కుండల్ని యాక్టివేట్ అవుతుంది, మనసు సూక్ష్మంగా వెళ్తుంది, చాలా ఆసన సిద్ధి కలుగుతుంది, గంటల తరబడి కూర్చొనగలుగుతారు. కనుక ఈ ముద్రల వలన, ఈ ప్రాణాయామం వలన ఒక్కొక్కరు చాలామంది ఇరవై ఇరవై ముప్పై నలభై కేజీలు తగ్గిన వాళ్ళు కూడా ఉన్నారు. మంచి అద్భుతమైన మొదటి లాభమే సంపూర్ణ ఆరోగ్యం పొందుతున్నారు. రెండో లాభం మనశ్శాంతి, మూడో లాభం మోక్షం. మోక్ష సాధన చేస్తే అన్నీ సెట్ అయిపోతున్నాయి. ఇది సైంటిఫిక్, చాలా అద్భుతమైన మనకు శాస్త్రీయమైన పద్ధతి, అలాగే ఋషులు పోయిన మార్గము. ఇది విమాన మార్గం లాగా తొందరగా గమ్యం చేర్చేది. కనుక ప్రతి ఒక్కరు క్రియాయోగ ధ్యానం చేయండి, తరించండి. ప్రతి నెల రెండో శనివారం సాయంత్రం నుంచి రెండో సోమవారం ఉదయం వరకు కంటిన్యూ క్లాసులు ఉంటాయి. ప్రతి వీడియో కింద ఫోన్ నెంబర్ ఉంటుంది, వచ్చి క్లాసులు చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం.